అండి, ఈవేళ సోమవారం కదా, మల్లె చెట్టుకి మల్లెపూలు అయితే పూస్తున్నాయి. ఇంక అందుకని చెప్పి మల్లెపూలన్నీ కోసేసి దండ కట్టి శివాలయంలో అమ్మవారికి పట్టుకెళ్ళమని చెప్పి ఇచ్చేసాను అనమాట మా హస్బెండ్కి. ఇంకా సోమవారం కదా, ప్రతి సోమవారం శివాలయానికి అయితే వెళ్తారు. ఇంకా ఆయన అయితే శివాలయానికి వెళ్ళిపోయారు. తర్వాత ఇంట్లో అయితే నేను పూజ చేసేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత అది ఆ విధిగా చేసే పనే. ఫస్ట్ అయితే పాలు కాసేసి ఆయనకి పాలు ఇచ్చేసిన తర్వాత నేనైతే టీ పెట్టుకుని తాగేస్తాను అనమాట. టీ తాగేసిన తర్వాత ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి పునుకులు అయితే వేస్తున్నాను, మినప పునుకులు. పిల్లలకైతే ఇడ్లీ వేసేసాను ఉదయం, కానీ మొన్న శనివారం గారెల పిండి ఆడాను కదా, దాంట్లో కొంచెం పిండి ఉంటే వరిపిండి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఆ పిండి ఉందని చెప్పి కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం అన్నీ వేసి, కరివేపాకు అన్నీ వేసి పునుకుల్లా వేసేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా తినడమే ఆలస్యం, వెంటనే వంట మొదలు పెట్టాలి, పిల్లలు కూడా వచ్చేస్తారు కదా అని చెప్పి. ఇంకా ఏం వండను అంటే వేసవికాలం వచ్చేసింది కదా, పల్చగా పెసరపప్పు చారు పెట్టాయి, మిరపకాయలు నంచుకుని తినేయచ్చు అన్నారు. కానీ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చల్లమిరపకాయలు పెసరపప్పు చారు.